ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ మద్దతు ఎవరికి? ఇక బీఆర్ఎస్ మద్దతు ఎవరికంటే ఇటు మన ఏది ఎట్లనో ఇప్పుడు ప్రజలకు ఎట్లుందంటే మొత్తం మీద బీజేపీకే సపోర్ట్ బీఆర్ఎస్ పార్టీ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు కాక సైలెంట్గా ఉండడానికి గల కారణాలు ఏడ సెంట్రల్ అవుతుందో అని చెప్పేసి ఈనాడు కాళేశ్వరం ముచ్చట సిబిఐకి అప్పగించడం జరిగింది. సెంట్రల్ ఏడ గొంతు వీస్తుందో అని చెప్పేసి గమ్మున కూర్చున్నట్టుగా చూసుకోవచ్చు కేసీఆర్ కాక ఎర్రవల్లి ఫామ్ హౌస్లో. సో ఇక సపోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా బీజేపీ పార్టీకే చేయాలి, ఇదంతా ఎరుకున్న ముచ్చట్లే. ఎందుకంటే ఈనాడు అటా ఇటా అని తెలుసుకుంటే బీజేపీకి అన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక ముచ్చట ఎట్లుందో చూద్దాం. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎవరికి మద్దతు ఇస్తుందనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఇప్పటికే దేశంలోని దాదాపు అన్ని పార్టీలు ఈ అంశంపై ఒక నిర్ణయానికి రావడం, తమ మద్దతు ప్రకటించడం జరిగాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ మాత్రం తన స్టాండ్ ఏంటన్నది చెప్పడం లేదు. ఇప్పుడు ఇది తెలంగాణలో చర్చనీయాంశమైంది. ఉపరాష్ట్రపతి అభ్యర్థులు ఎవరికి మద్దతు ఇవ్వాలనే దానిపై B R S party working president K T R ఇటీవల కొన్ని షరతులు పెట్టారు. ఇది రాష్ట్ర రైతుల సమస్యలతో ముడిపడి ఉందన్న కేటీఆర్ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రధాన విపక్ష పార్టీగా ఉన్నప్పటికీ ఎన్డీఏ ఇండియా ఉపరాష్ట్రపతి అభ్యర్థుల్లో కూటమి రెండిటికి అంతే దూరం పాటిస్తోందని చెప్పుకొచ్చారు. ఆగస్టు ఇరవైన కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో రైతులకు రెండు లక్షల టన్నుల యూరియా సరఫరా చేస్తామని హామీ ఇచ్చే కూటమికి మాత్రమే తమ మద్దతు ఉంటుందని ప్రకటించిన సంగతి తెలిసిందే. తెలంగాణలో యూరియా కొరత తీవ్రత ఉందని, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కృత్రిమంగా సృష్టించిన సమస్య అని కేటీఆర్ ఆరోపించారు. సెప్టెంబర్ తొమ్మిదికు ముందు యూరియా రాష్ట్రానికి రావాలి, మోడీ ప్రభుత్వం ఇస్తే ఎన్డీఏ అభ్యర్థికి, రాహుల్ గాంధీ ఇస్తే ఇండియా అభ్యర్థికి మద్దతు ఇస్తామని తెలిపారు. అయితే అటు అయితే అటు లేకపోతే ఇటు, అందితే కాలు లేకపోతే జుట్టు అన్నట్టు ఉంది. ఇదంతా ఈ ఉత్తమ ముచ్చట, కానీ మీ స్టాండు బీజేపీకే ఉంటుంది, అది ఎదుర్కొన్న ముచ్చట్లే కుల్లం కుల్లా.